హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ అనుని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి అటుకులతో ఉప్మా అండి. ఈజీగా తొందరగా అయిపోతుంది. పిల్లలకు లంచ్ బాక్స్ లెక్కనైనా, మార్నింగ్ టిఫిన్ అయినా, ఈవినింగ్ స్నాక్స్ లెక్కనైనా పెట్టొచ్చు. ఒకవేళ నచ్చినట్లయితే ట్రై చేయండి. దానికి కావాల్సిన పదార్థాలు అటుకులు, కరివేపాకు, పల్లీలు, లెమన్, శనగపప్పు, మినప్పప్పు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, పసుపు, పచ్చిమిరపకాయలు, నూనె, ఆవాలు, జీలకర్ర, ఉప్పు. ముందైతే మనం ఎన్ని కావాలనో అన్ని అటుకులనైతే ఒక చిల్లు గిన్నెలో వేసుకొని వీటి మీదనైతే వాటర్ వేసుకుంటూ మంచిగా నీట్గా కడుక్కుందాము. నానబెట్టాల్సిన అవసరం లేదు, ఇట్లా కడుక్కొని పెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, నీట్గా మంచిగా కడుక్కొని పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని కడాయి వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకుందాము. ఆవాలు జీలకర్ర, కొంచెం శనగపప్పు, మినప్పప్పు వేసుకొని ఇది కొంచెం కలర్ వచ్చే వరకు ఉంచుకోవాలి. శనగపప్పు మినప్పప్పు మంచిగా కావాలి ఎర్రగా. చూడండి, అంత అయితే సరిపోతుంది. పల్లీలు వేసుకుందాము. పల్లీలు కూడా కావాలి కదా. పల్లీలు అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసుకున్న ఆలుగడ్డ వేసుకొని కలిపేసుకుందాము. కొంచెం అంతా కరివేపాకు. ఆలుగడ్డ చెప్పేటప్పుడు స్కిప్ అయింది, చూసుకోండి. కొంచెము కొంచెం ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతుంది ఆలుగడ్డ. వేసుకొని కలిపేసుకొని మనం ఆలుగడ్డ సన్నగా కట్ చేసుకున్నాము, అయినా ఆయిల్లో తొందరగానే అవుతుంది. ఒక ఐదు నిమిషాలు అట్లా పెట్టేసుకుందాము. చూడండి, కలిపేసుకుందాము. మళ్ళా ఆలుగడ్డ మంచిగా కొంచెం క్రిస్పీ అయ్యేదాకా పెట్టుకోవాలి. ఉడకడం అయితే ఉడికేసింది, ఇంత అయితే సరిపోతుంది. కొంచెం పసుపు వేసుకుందాము. వేసుకొని కలిపేసుకుందాము. మనం నా కడిగేసుకొని పక్కకు పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి తీసి ఇందులో వేయాలి. మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇట్లా పౌడర్ పౌడర్గా వస్తుంది. వేసుకొని అంతా మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇదంతా మిక్స్ చేసుకున్నాక లాస్ట్కి మనం కొంచెం కొత్తిమీర వేసుకొని అంతా మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అట్లా పెట్టేసుకోవాలి స్టవ్ మీద. ఇట్లా స్టవ్ మీద పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ అయితే ఆపేసుకుందాము. తొందరగా అయిపోతుందండి ఇది.
స్టవ్ బంద్ చేసిన తర్వాత ఒక సగం చెక్క నిమ్మకాయ పిండేసుకుంటే సరిపోతుంది. మీ క్వాంటిటీని బట్టి నిమ్మకాయ పిండుకోండి. ఇంకా అంత మంచిగా మిక్స్ చేసుకుందాము. వేడి మీద పిండొద్దు, బంద్ చేసిన తర్వాతనే పిండాలి నిమ్మకాయ కూడా. చూడండి, అంత మంచిగా మిక్స్ అయిపోయింది కదా, గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి, వేడి వేడి అటుకుల Poha రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. ఏదైనా తొందరగా అయిపోవాలని అనుకుంటే పోహానైతే అందరి దగ్గర ఇంట్లోనే ఉంటుంది కదా, అప్పుడు ఇది చేసుకొని పెట్టేస్తే బాగుంటుంది. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లో పెట్టేసినా కూడా హ్యాపీగా తింటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకవేళ నచ్చినట్లయితే తప్పకుండానైతే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మరి నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye, thank you for watching.